Thank you అండి. యాక్చువల్గా ఇంకా టెన్షన్గా ఉంది, టెన్షన్గా ఉంది. ఎందుకంటే ఇక్కడ ఇద్దరు లెజెండ్స్, ఇద్దరు దిగ్గజాలు, పైగా ఇద్దరు యాక్టర్స్ కాదు డైరెక్టర్స్ కూడా. ఆలోచించండి, చాలా చాలా అరుదుగా డైరెక్టర్గా హీరో సక్సెస్ అయిన వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. అలా సో డైరెక్టర్ కమ్ హీరోస్ ఇద్దరు కూడా, అర్జున్ సర్జా గారు, ఉపేంద్ర గారు. అర్జున్ సార్ అయితే నేను హనుమాన్ జంక్షన్కి అసిస్టెంట్ డైరెక్టర్ చేశాను. అసిస్టెంట్ డైరెక్టర్ చేసినప్పుడు, ఏడగా చేసినప్పుడు దేవుని చూస్తుండిపోయేవాడిని. అంటే చాలా కంపోజ్డ్గా, ఇప్పటికీ అదే బాడీ లాంగ్వేజ్, అదే నవ్వు, చాలా వెరీ, అంటే ఎవరైనా అడ్మైర్ అయిపోతారు, ఎవరైనా అట్రాక్ట్ అయిపోతారు ఆయనకి. ఎవరైనా ముందు ఆయన్ని రెస్పెక్ట్ ఇచ్చేస్తారు. అట్లాంటి ఇప్పటికీ బాడీ లాంగ్వేజ్ కూడా. అప్పుడు కూడా సెట్లో కూడా అంత కంపోజ్గా బిహేవ్ చేసేవారు. యాక్చువల్గా ఎక్కువ మాట్లాడడం కూడా కాదు, చాలా భయపడి దూరం దూరంగా చూస్తూనే ఉన్నాయండి. ప్రతిదీ సెట్ వచ్చిన దగ్గర నుంచి ఎప్పుడు కాన్సన్ట్రేషన్ అందులో ఉండేవారు. అయిపోయిన తర్వాత ఏదైనా సో అంత డీటెయిల్గా వర్క్ చేసేవారు. అండ్ ఇట్లా ఆయనతో పాటు ఇక్కడ స్టేజ్ పంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను నిజంగా. అంటే లైఫ్లో ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, ఇప్పుడు జై హింద్ సినిమా బాగా గుర్తు. అంటే కొన్ని సినిమాలు అయితే ఆయన క్రూషియల్ పొజిషన్ ఉన్నప్పుడు తను సొంతంగా అన్ని డబ్బులు పెట్టి డైరెక్ట్ చేసుకొని తన తాను హీరోగా ఎస్టాబ్లిష్ చేసుకున్న డైరెక్టర్ కమ్ హీరో అయినా చాలా తక్కువ జరుగుతుంది అది. అంటే ఆయన ఆయన నిలబెట్టుకున్నారు మొత్తం అంతా పెట్టేసి. సో ఒక ఫాదర్ ఎమోషన్ తెలుసు నాకు. సుకృతి హీరోగా చేసినప్పుడు, హీరోయిన్ సారీ ఒక సినిమా చేసినప్పుడు ఇందాక కూడా అదే చెప్పాను. అంటే నిజంగా కూతురు కోసం ఆయన సినిమా చేసేది నాకు కూడా కథ చెప్పారు బిగినింగ్లో, చాలా బాగుంది, చాలా మంచి పాయింట్ సార్, చాలా బాగుందని చెప్పాను. ఈ ఈ ఈ సినిమా జర్నీనే ఒక సినిమా తీసేయచ్చు. ఆయన కూతురు ఆయన తన కథ మీద డాక్టర్ మీద ప్రేమతో ఒక సినిమా కోసం ఇప్పటికీ పరితపిస్తూ ఆయన డైరెక్ట్ చేసిన విధానం మొత్తం ఆ జర్నీనే ఒక సినిమా తీసేయచ్చు. అందుకోసం ఈ సినిమా చాలా పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను, చాలా పెద్ద సక్సెస్ కావాలని కోరుకుంటున్నాను. Thank you sir, thanks for this opportunity, మీతో కలిసి కూర్చున్నందుకు thank you అండి. అలాగే సార్. అండ్ ఉపేంద్ర గారు, నేను ఫస్ట్ ఫస్ట్ నాకు తెలిసి ఏ సినిమా చూశాను, తర్వాత ఓం అనేది తర్వాతే డబ్బైనట్టు, తర్వాతే డైరెక్ట్ చేసినట్టు నాకు తెలుసు. ఏ సినిమా చూసాను నాకు బాగా గుర్తు. అంటే ఇంకా ఇండియాలో ఏ డైరెక్టర్ చెప్పక్కర్లా, పిచ్చి మ్యాడ్ అంతా అసలు, అంటే ఆ కన్ఫ్యూజన్ అంతా ఎలా కనిపిస్తుంది అంటే ఇప్పటికీ ఆ ఏ సినిమా చూసినప్పుడు బయటకు వచ్చినప్పుడు, అంటే పరంగా చెప్పాలంటే ఉపేంద్ర గారు వచ్చిన తర్వాత ఓం, ఏ, ఉపేంద్ర ఈ మూడు సినిమాలు తీసిన ఏ డైరెక్టర్ అయినా రిటైర్ అయిపోవచ్చు. నేను కనుక అలాంటి మూడు సినిమాలు తీసి రిటైర్ అయిపోయిన అంత కల్ట్ మూవీస్, అలాంటి మూవీస్ మాకు ఇచ్చారు. మీరు నమ్మరు, ఆ మూవీస్ తర్వాత ఫ్రాంక్ చెప్పాలంటే ప్రతి ఆ మూవీ నుంచి అందరూ ఇన్స్పైర్ అయ్యి ఇవాళ నా స్క్రీన్ ప్లే ఎట్లా ఉంది అంటే కారణం డెఫినెట్గా ఏ ఉపేంద్ర ఓం మూడు సినిమా. అంటే ఎప్పటికప్పుడు ఆడియన్స్ సర్ప్రైజ్ చేయడం అలవాటు ఆయనకి. నేను ఆ విషయాన్ని మీ దగ్గర నుంచి దొంగిలించాను, తస్కరించాను, ఎవరాలి. So you are the great inspiration sir. ఇలాంటి ఇలా చెప్పడానికి అవకాశం వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నాను నేను. Thank you sir, love you sir.
ఉమ్, ఇంకా నాకు ఒక సాంగ్ వినిపించారు, ఏ పిల్ల ఏ ఊరికి వెళ్తున్నా పిల్ల, ఆ, ఒక సాంగ్ చూశారు. ఆ సాంగ్ ఆఫ్ కోర్స్ అనూప్. యాక్చువల్గా అనూప్ నేను అసిస్టెంట్గా వచ్చినప్పుడు తను మ్యూజిక్ డైరెక్టర్ కాకముందే ఫేమస్. ఎవరో కీబోర్డ్ ప్లేయర్ ఉన్నాడంట, ఎవరో కీబోర్డ్ ప్లేయర్ ఉన్నాడంట అని మాట అనిపిస్తుంది. ఎక్కడ చూసి అందరూ అనూప్ అంట, తను వస్తే అసలు మామూలుగా మ్యూజిక్ చేయడం అని నీ పేరు ముందే అనిపిస్తుంటుంది. నాకు తెలిసి కీబోర్డ్ ప్లేయర్గా ఫేమస్ అయిన ఒకే ఒక మ్యూజిక్ ఒకే ఒక వ్యక్తి ఏమో అనూప్ అనేది. అందరికీ అనూప్ పేరు తెలుసు అప్పట్లో, ఆ, ఒక మ్యూజిక్ డైరెక్టర్ కాకపోయినా కాకముందే అనూప్ పేరు తెలుసు. సో నా మ్యూజిక్ అంటే ఎప్పుడు ఎంజాయ్ చేస్తాను, very big fan of him. Especially మున్నాలో నీలి నీలి మేఘాలు లేకున్న సాంగ్ ఫస్ట్ నాకే అనిపించాడు మున్నా, చాలా బాగుంది అనిపించింది. అండ్ ఇందులో ఎవరికి వెళ్తున్న పిల్ల ఇస్ ఒక్క సాంగ్ విన్నాను, ఆ మిగతా సాంగ్స్ కూడా చాలా బాగా నచ్చారు. సో చాలా చాలా బాగుంది. Thank you అండి, ఆల్ the best. And ఎవరికి వెళ్తా పిల్ల విన్నప్పుడు నాకు ఫోర్ లైన్స్ వినగానే మా ఆస్కార్ చంద్రబోస్ గారు రాశారు అనిపించింది. అలా తెలుసుకోండి నాకు. సో ఆయన ఆత్మ నాకు తెలుసు కాబట్టి ఒక థర్డ్ ఫోర్త్ లైన్ అని అడగక్కర్లా, ఎవరు రాశారంటే చంద్రబోస్ గారు అని. అండ్ మా జర్నీ చాలా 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 మొదటి నుంచి ఆయనతో జర్నీ చేస్తున్నాం, మీతో రాసుకుంటాం. ఇండస్ట్రీలో ఎవరికైనా కూర్చుని ఆనందపడి కొన్ని క్షణాలు ఆనందపడే సమయం అంటే అది చంద్రబోస్ గారితోనే. And love you and thank you Bose గారు. మనం చాలా తర్వాత కలుసుకున్నాం, మీరు ఎవరు ఫోన్ చేయట్లేదు, ఇంట్లోనే ఫోన్ చేస్తారు. సో సాంగ్ విన్న తర్వాత తర్వాత మూమెంట్స్ చాలా బాగున్నాయి సార్, మూమెంట్స్ చాలా బాగున్నాయి. ఎవరు చేశారంటే షష్ఠి అని చెప్పారు. సో యాక్చువల్గా షష్ఠి సాంగే మర్చిపోతాను నేను. సూసైకి సాంగ్కి యాక్చువల్లీ మూమెంట్స్ అని తనే కంపోజ్ చేసింది. ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ మూమెంట్స్ అని తనవే, ఎయిటీ పర్సెంట్ మూమెంట్స్ అన్ని తనవే యాక్చువల్గా. సో ఈవెన్ చిన్న చిన్న మాటల్స్ కూడా తనే కొరియోగ్రాఫ్ చేసింది. సో గ్రేట్, తనకి ఇవ్వాలి ఇప్పుడు వెళ్తాను. ఆల్ the best Shashi, నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను నేను సాంగ్ చేశానంటే. Thank you. And ఇంకా ఆ, తన పేరు I'm sorry sir, I think corona వచ్చిన దగ్గర నుంచి మర్చిపోయి వచ్చింటుంది. సరే, all the best, all the best సరే. ఇంకా Niranjan, Aishwarya, all the best Aishwarya. So చాలా బాగా చేశారు, టీజర్ చూశాను. అండ్ సాంగ్ చాలా బాగుంది మీ ఇద్దరిది. అండ్ ఫైట్స్ చాలా బాగున్నాయి. Niranjan, wishing the best. Seetha Payanam చాలా పెద్ద పెద్ద హిట్ కావాలని కోరుకుంటున్నాను. Thank you అండి, thank you very much, love you.
Thank you sir, thank you so much.
మర్చిపోయి ఆగండి, అసలు విషయం మర్చిపోయాను. మా బిత్తిరి సత్తి ఇలాగే ఉండదు.
నేను యాక్చువల్గా తను తను చేసుకుని మళ్ళీ ఇంట్లో మా ఆవిడ మా మరదలు చూపిస్తుంటారు తన బిట్స్ అన్ని. ఇంట్లో వాళ్ళు వచ్చారంటే చిన్న పార్టీ జరిగిందంటే తెలంగాణ మాట్లాడుకుంటారు, తెలంగాణ వాళ్ళందరూ అలాగే మాట్లాడుతుంటారు. నేను చాలాసార్లు చూశాను, చాలా చిన్న చిన్న వీడియోస్ కూడా నా మీద ప్రేమ కురిపిస్తుంటాడు, అలా చూస్తున్నాను. అండ్ ఎలా ఎలా సుమగారు బిత్తిరి సత్తి ఇలా తక్కువ మంది ఉంటారు. స్పాంటేనియస్గా కూర్చుని ఒక ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ మాట్లాడితే అందరూ మెస్మరైజ్ విందాం. అప్పుడు క్రియేట్ చేస్తారు, ప్రతి వర్డ్ కూడా ఉమ్, మొత్తం అంతా క్రియేట్ చేస్తుంటారు. ఆ స్పాంటేనిటీ చాలా తక్కువ మందిలో ఉంటుంది. నాకు తెలిసి సుమగారు బిత్తిరి సత్తి ఇలా ఇద్దరు ముగ్గురిని చూస్తున్నాను యాక్చువల్గా. మీరు ఇద్దరినే మాకు తెలిసి కూడా. ఆల్ the best డెఫినెట్గా. Thank you అండి, thank you very much.